Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం నాతో మేకతోటి సుచరిత గారి కుమారుడు హర్షిత్ ఉన్నాడు. రాష్ట్రంలో జగన్ గారి పరిపాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు? మొత్తం కూడాను యంగ్ జనరేషన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు కూడాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చాలా మార్పులు చేశారు. ఏదైతే వర్క్ స్టైల్ అవ్వచ్చు, అవి కావచ్చు, అంతకుముందు ఖద్దరు బట్టలు వేసుకుని ఉండేవాళ్ళు రాజకీయ నాయకులు అందరూ, ఇప్పుడు ఆయన స్టైల్ కూడా మార్చేశారు. అంటే మీ కాలేజీలో అవ్వచ్చు, ఎవరు జగన్ గారి గురించి ఏమనుకుంటారు ఎక్స్పెషల్లీ?
అందరూ నార్మల్‌గా జగన్ గారికి హ్యూజ్ ఫ్యాన్స్ ఉన్నారు హైదరాబాద్‌లో మా కాలేజ్ బాయ్స్. అందరూ అంటే very impressed with the C M sir's work.
Okay okay.
హ్మ్.
అంటే ఏంటండి జనరేషన్లో ఈయనకి ఈయన పాత వాళ్ళకి తేడా?
జనరేషన్ గ్యాప్ అంటే అలా ఏం లేదండి. సేమ్ అంతే చూస్తున్నారు. అదేం జనరేషన్ గ్యాప్ అలా ఏం లేదు. సేమ్ అందరూ ఎలా ఉండాలనుకుంటున్నారో అంతే ఉన్నారు కాబట్టి సో ఎవ్రీవన్స్ హ్యాపీ. నాతో అన్నోళ్ళు ఎవరు డిసప్పాయింటెడ్ గానీ, డిస్సాటిస్ఫైడ్ గానీ ఎవ్వరు లేరని చెప్పారు.
అదే అదే.
సో ఇంక హ్యాపీనే కదా అలా ఉంటే.
అవునవును. మొత్తమే కూడాను మేడం మినిస్టర్గా ఉన్నప్పుడు అవ్వచ్చు, ఆ తర్వాత ఇప్పుడు కంటిన్యూ ఎమ్మెల్యే అవుతున్నారు.
హ్మ్.
ప్రజలు ఎలా ఎక్కువగా ఏ విషయాల మీద వస్తూ ఉంటారు కలవటానికి? అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇంట్లో టైం కూడా చాలా తక్కువ స్పెండ్ చేసే పరిస్థితులు ఉంటాయి. అది
అలా ఏం లేదు. హ్యాపీనే అండి. హెల్పింగ్ అదర్స్ కదా! సో హ్యాపీ.
అంతేనా?
సో అలా ఏం లేదు.
సర్వీసు సర్వీస్కి ప్రయారిటీ.
హ్మ్. సర్వీస్ యాహ్!
అదే అదే ఎలా ఉంటుందండి?
సర్వీస్‌కి ప్రయారిటీ.
గర్వంగా కొంతమంది చెప్తూ ఉంటారు సుచరిత గారి తాలూకా అని, అలా రిసీవ్ చేసుకున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ ఫీలింగ్ అండి. మంచి హై ఉంటది.
అదే అదే మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమనుకుంటుంటారు పొలిటికల్స్ గురించి? అంటే తెలంగాణ ఎన్నికల తర్వాత ఆంధ్రాలో ఎలా ఉంది? అంటే ఎలక్షన్ల ప్రభావం ఎలా ఉండిపోతుంది ఆంధ్రప్రదేశ్లో? అంటే జగన్ గారు ఓటు ఏం చేయాలనుకుంటున్నారు?
హ్మ్. జగన్ గారు చేసింది చూసాం కదండీ ఇన్ని ఇయర్స్‌గా. సో ఆబ్వియస్‌లీ ఎవరైనా ఓటేద్దామని అనుకుంటారు.
అంతేనా?
అంతే.
అంటే బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా
అందరికీ చేయాల్సిన పథకాలు గాని ఏదైనా చాలామందికి వచ్చినాయి కదండీ హెల్ప్‌ఫుల్‌గా.
అవును, యా
సో నాకు తెలిసినంత వరకు సో ఓట్ ఇటే వేస్తారని అంతే.
అంతే, సీఎంగా జగన్ గారికి వేయాలి.
సీఎం జగన్ గారికి వేస్తారని.
Thank you thank you.
హ్మ్.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో యూత్ అందరు కూడాను ఖచ్చితంగా యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారంటున్నారు హర్షిత్. రాబోయే రోజుల్లో కూడాను జగన్ లాంటి వ్యక్తి రాష్ట్రంలో ఉండటం వల్ల బడుగు బలహీన వర్గాలందరూ కూడాను అభివృద్ధి చెందుతారని చెప్తున్నారు హర్షిత్. వీడియో జర్నలిస్టు విజయకృష్ణ కలిసి ఐ డ్రీమ్ కోసం తాడికొండ నుంచి అబ్దుల్ అలీం.